Good evening. టరాకాస్లో ఇప్పుడే అప్డేటెడ్ న్యూస్ లెటర్ వచ్చింది, కౌంట్ డౌన్ టు లాంచ్ పేరుతో. అంటే social metaverse prototype lands on ninth December, అందుకని కౌంట్ డౌన్ టు లాంచ్ అని చెప్పి టైటిల్తోని ఇవ్వడం జరిగింది. The social meta metaverse prototype lands on ninth December, తొమ్మిది డిసెంబర్ నాడు లాంచ్ చేయబోతా ఉన్నారు. Metaverse prototype lands. The wait is almost over, just ten days until the first prototype of the social metaverse goes live. Get ready to explore and start shaping the future with us. ఇంకా పది రోజులు మ్యాక్సిమం టైం ఉంది. ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రోటోటైప్ సోషల్ మెటావర్స్ గేమ్ లైవ్లో రాబోతా ఉంది. నో మంత్లీ పేమెంట్స్ అంటే ఇంతకుముందు మనం జస్ట్ వన్ అవర్ బ్యాక్ పెట్టాను నేను న్యూస్ లెటరు లెటర్ ఒకటి వీడియో పెట్టాను, అందులో చెప్పాను సిక్స్ మంత్స్ వరకు మనకు పేమెంట్ ఉండదు అని. దానికి క్లియర్గా ఇప్పుడు ఇదే ఇక్కడ చెప్తా ఉన్నాడు, no monthly payments. You might have notice in our terms and conditions there are no monthly payments and there would not be anything any time soon. Down the road with when everyone's earning steady income and fully understand the program, we may introduce an option that actually boost your monthly earning without requiring extra effort. Monthly payment అనేది లేదు ఇక నుంచి, కానీ కొంత సమయం తర్వాత అందరి ఇన్కమ్ స్టడీగా సెట్ అయిన తర్వాత, మంచి ఇన్కమ్లో పొజిషన్లకు అందరు వచ్చిన తర్వాత దాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తాము అని చెప్తా ఉన్నాడు. ఇది నో మంత్లీ పేమెంట్స్ అనే దానిలో ఉన్న వర్డ్స్. పేమెంట్స్ అనేది ఉండదు. When everyone's earning steadily steady income and fully understand the program. అంటే ఈ సిస్టమ్ మనం పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత, మన ఇన్కమ్ అంతా కూడా స్టడీ అయిన తర్వాత, ఒక పొజిషన్లో సెట్ అయిన తర్వాత అప్పుడు మనం మంత్లీ పేమెంట్ను ఇంట్రొడ్యూస్ చేద్దాం. అది కూడా మీ ఎర్నింగ్ను మీరు ఎలాంటి పని అవసరం లేకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచడానికి కొరకు అని చెప్తా ఉన్నాడు. How does it works? Any future payments would come from your existing commissions, no out of pocket cost for you. ఇక్కడ ఇంకా క్లారిటీ చెప్తా ఉన్నాడు. భవిష్యత్తులో వచ్చే ఏ పేమెంట్ అంటే మీరు కట్టేది ఉన్నా ఏది కూడా మీ కమిషన్లో నుంచే ఉంటుంది, కానీ మీ జేబులోకి వెళ్ళి అస్సలే తీసుకోము అని ఇక్కడ క్లారిటీ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మనోళ్ళందరూ మళ్ళీ కట్టమంటారా మళ్ళీ కట్టమంటారా అన్నారు కదా, ఇప్పుడు కట్టే టెన్ యూరోలే ఫస్ట్ అండ్ లాస్ట్ అనే టైప్లో క్లియర్ కట్లా చెప్తా ఉన్నాడు. ఫ్యూచర్లో any payment would come from your existing commissions, no out of pocket. అంటే మీ ప్యాకెట్లో నుంచి ఒక రూపాయిగా తీసుకోము, ఓన్లీ మీ ఫ్యూచర్లో వచ్చే కమిషన్స్ నుంచి మాత్రమే మిమ్మల్ని అప్గ్రేడ్ టైపు చేసుకుంటూ మీకు ఎర్నింగ్ ఎక్స్ట్రా ఇవ్వడానికి మాత్రమే చేస్తాము అని చెప్తా ఉన్నాడు.
What's the benefit? It could double your monthly affiliate income while keeping things effortless. ఏం బెనిఫిట్ మరి ఇట్లా అంటే, ఆ బెనిఫిట్ వల్ల మీ ఇన్కమ్ అనేది డబుల్ అవుతుంది. Double your monthly affiliate income ఇవన్నీ అప్డేట్ చేయడం వల్ల. అందుకని క్లియర్ కట్గా అర్థం గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం కట్టే పది యూరోలు మాత్రమే ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్తా ఉన్నాడు. భవిష్యత్తులో మంత్లీ ఏది ఉండదు. మీ ఇన్కమ్ స్టడీగా సెట్ అయిన తర్వాత, అంటే అందుకే ఆరు నెలలు మనకి ఇక్కడ టైం ఇచ్చాడు. ఈ ఆరు నెలలలోపు మనందరికీ ఇన్కమ్ పర్ఫెక్ట్గా ఒక మంచి పొజిషన్లో సెట్ అయిపోతుంది అని చెప్తా ఉన్నాడు. చెప్పైన తర్వాత అప్పటి నుంచి మీకు వచ్చిన ఆదాయం నుంచే కట్ చేస్తా. చేయడం వల్ల అదే బెనిఫిట్ ఏంటిదంటే, మీ ఇన్కమ్ అప్పటి వరకు రెగ్యులర్గా వచ్చే ఏదైతే ఇన్కమ్ స్టడీగా సెట్ అయిపోయింది అనుకుంటున్నారో ఆ ఇన్కమ్ మీకు డబుల్ కావడానికి ఉపయోగపడుతుంది ఆ అప్గ్రేడ్ సిస్టమ్ మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడం ద్వారా అని క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు. ఇది ఫస్ట్ అందరూ అర్థం చేసుకోండి. Extension time to upgrade to premium. We have extended upgrade window. You have two weeks from the day you activate your account to unlock all the perks becoming premium user. Premium user మారడానికి మరింత సమయం పెంచాము అని ఇక్కడ చెప్పడం జరిగింది. What happens if you wait after this two weeks window? Will need to wait another two months to upgrade. ఈ మొదటి రెండు వారాల్లో చేసుకోలేకపోతే మీకు కంపల్సరిగా టూ మంత్స్ ఆగాల్సి ఉంటుంది అప్గ్రేడ్ చేసుకోవడానికి అనే విషయం కూడా క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు. ఇది మొదటి నుంచి చెప్పింది. Don't miss out on the benefits. Act fast and join thousands of other already earning as a premium affiliate. Premium అఫిలియేట్గా పదివేలు కట్టడం ద్వారా చాలామంది ఇప్పటికే సంపాదించుకొని ఉన్నారు. మీరు అందులో ఉండాలనుకుంటే మిస్ చేసుకోకండి అని చెప్తా ఉన్నాడు. Bonus recalculation for all affiliates. We notice that some of you missed out on commissions when some of your referrals upgrade to premium before you did. With so many registration and upgrade this way hard to avoid. అంటే చాలామంది మనకి ఈహా నుంచి ఉదాహరణకు ఈ టరాకాసకు వచ్చే క్రమంలో కొంతమంది అడ్జస్ట్మెంట్ కాక వెనుక ముందు, అంటే సీనియర్ చేసుకోకముందుకే జూనియర్లు, అంటే first level, second level, third level వాళ్ళ గిట ఈహా నుంచి ఇందాక వచ్చి వాళ్ళు ముందు అప్గ్రేడ్ చేసుకున్నారు. అంటే ఆ టెన్ యూరోస్తోని చేసుకోవడం వల్ల సీనియర్కి ఇన్కమ్ రాదని మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. కానీ కంపెనీ ఏమంటుందంటే రీకాల్కులేషన్ చేస్తాము. But you have got you recovered covered from now until Monday sixteen December. It does not matter who upgrades first, you or your team members. అంటే పదహారు డిసెంబర్ వరకు ఎవరు అప్గ్రేడ్ చేసుకున్నా పైన కింద ఏదైనా మీరే టీమ్ లీడర్ ఎవరైతే ఉంటారో, సీనియర్ జూనియర్స్ ఏ టైప్లో అయితే మీ టీం ఉంటుందో అదే టైప్లో మీ ఎర్నింగు రికవర్ చేస్తాము, కవర్ చేస్తాము అని చెప్తా ఉన్నాడు. అది రికాలిక్యులేషన్ చేస్తామని చెప్తా ఉన్నాడు. దానివల్ల ఒకవేళ కింద వాళ్ళు ముందు చేసుకున్నారు, నేను వెనక చేసుకున్నాను ఇబ్బంది లేదు. ఎవరు ఎలా చేసుకున్నా మీకు పక్కాగా రికాలిక్యులేషన్ చేసి అన్ని ఇన్కమ్లు మీకు కవర్ చేస్తాము, ఆ ఇన్కమ్ మీది మీకే ఇస్తాము మీ టీం బట్టి అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. On Tuesday seven December will recalculate everything and make sure you will receive full bonus for all paid premium users in in your network.
ఇక్కడ ఇది ఒక్కటి కీ రోల్ మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇప్పటివరకు పే అవుట్ ఎప్పుడైతే ఎప్పుడైతే ఏదనుకున్నామో ఇక్కడ ఫైనల్లీ ఒక క్యాల్కులేషన్ క్లారిటీ ఇచ్చాడు. సెవెంటీన్త్ డిసెంబర్ నాడు రిక్యాల్కులేషన్ చేసి అప్పటి వరకు జరిగిన బిజినెస్ మొత్తం మీద టీం మీద ఇన్కమ్ అంతా మనకు చెల్లిస్తాడు బోనస్ రూపంలో. Full bonuses for all paid premium users in your network. Enjoy those extra commission just in time for the holidays. ఇది ఎందుకంటుండంటే వరల్డ్ వైడ్గా క్రిస్మస్ టైమే తెలుసు మీకు. వరల్డ్ వైడ్గా ఆల్మోస్ట్ డిసెంబర్ పదిహేను నుంచే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు ఉంటాయి. కాబట్టి వరల్డ్ వైడ్గా ఎక్కువ మొత్తంలో క్రిస్మస్ కంట్రీస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు చెప్పేది అదే అంటున్నాడు. మీ హాలిడేస్ అప్పుడు ఒక్కొక్కరికి పదిహేను నుంచి ముప్పై వరకు లేదా డిసెంబర్ ఐదు పది వరకు కూడా ఒక్కొక్కరికి నెల రోజులు కూడా ఈ క్రిస్మస్ హాలిడేస్ వస్తూ ఉంటాయి వేరే కంట్రీస్లో. కాబట్టి హాలిడేస్ను మీరు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఈ ఆదాయంతో అని చెప్తా ఉన్నాడు. అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని కాన్ఫిడెన్స్ తీసుకోవచ్చు, సెవెంటీన్త్ నాడు మనకు కంపెనీ పేమెంట్ రిలీజ్ చేస్తుంది అని. Enjoy these extra commission just in time for the holidays. Stay active to earn your shared profit program commissions. Wondering how to secure your shared profit program commissions. అలాగే షేర్డ్ ప్రాఫిట్ ప్రోగ్రామ్ కమిషన్స్ ఎలా వండర్ ఉంటుంది, ప్రాఫిట్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అనే దానికి కంపెనీ చెబుతూ here is the deal. Once the game launches you will need to log in and spend time in the world and contribute to the community of our world. This helps generate income for the company which goes back into your shared profit. Once the game launch అంటే డిసెంబర్ నైన్త్ ఏదైతే కంపెనీ లాంచ్ చేస్తా అని చెప్పిందో ఆ లాంచ్ చేసినప్పటి నుంచి మీరు రెగ్యులర్గా లాగిన్ అవుతూ ఆ సైట్లో, ఆ గేమింగ్ వెబ్సైట్లో ఎంత టైం మీరు స్పెండ్ చేస్తే అంత ఎర్నింగ్ కంపెనీకి వస్తుంది. ఆ వచ్చిన ఎర్నింగ్ను షేర్డ్ ప్రాఫిట్స్ రూపంలో మనందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము అని చెప్తున్నాడు. ఇక్కడ క్లారిటీ అర్థమైంది కదా. నైన్త్ నుంచి, అందుకే నైన్త్ టు సెవెంటీన్త్ ఆల్మోస్ట్ ఎంత అవుతుంది, పది పదిహేడు అంటే eight days, one eight days వాళ్ళు మనకు ఇన్కమ్ ఎలా ఎంతెంత వస్తుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది, వానికి అర్థమవుతుంది కంపెనీ వాళ్ళకు కూడా. దానివల్ల మనకు కూడా ఒక క్లారిటీ ఏంటంటే ఫస్ట్ వీక్లో తొమ్మిది నాడు లాంచ్ అయింది అంటే ఈ ప్రోగ్రామ్ కౌంట్ డౌన్ కంప్లీట్ అయ్యి డిసెంబర్ నైన్త్ నాడు లాంచ్ అయిందంటే అప్పటి నుంచి సెవెంటీన్త్ వరకు అంటే ఎనిమిది రోజులు. ఈ ఎనిమిది రోజుల్లో మనం డైలీ లాగిన్ అవుతూ ఆ గేమింగ్ వరల్డ్లో అంటే యాప్లో వాడిచ్చే వెబ్సైట్లో లాంచ్ అవుతూ మనం టైం స్పెండ్ చేసే దాన్ని బట్టి మనకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆ ఇన్కమ్ జనరేట్ అయినది ఏదైతుందో అది కంపెనీకి జనరేట్ అవుతుంది, మనకు కాదు. ఆ కంపెనీకి జనరేట్ అయిన ఇన్కమ్ను మనకు షేర్డ్ ప్రాఫిట్ రూపంలో ఇస్తారు. We will explain more about how it works before the launch. For now just stay engaged and login daily.
త్వరలోనే అంటే లాంచింగ్ ముందే, నైన్త్ లాంచింగ్ ముందే అంటే మళ్ళీ రేపు ఎల్లుండి అన్నట్టు ఈ ఈ వారం లోపు మళ్ళీ ఒకటో రెండో న్యూస్ లెటర్ వస్తాయని చెప్తున్నాడు. అందులో ఎట్లా వర్క్ చేస్తుంది, దాని సిస్టమ్ ఏందనేది మీకు క్లియర్గా చెప్తా అంటున్నాడు. అప్పటి వరకు రోజు మీరు రెగ్యులర్గా లాగిన్ అయ్యి చూసుకునే ప్రయత్నం చేయండి ఎవ్రీ డే అని చెప్తా ఉన్నాడు మన టరాకాస్ వెబ్సైట్ను. Tip: boost your earnings. Have not invited ten friends yet? Now the perfect time. Hitting this milestone can significantly boost your profit share, and if you are ready to start earning immediately, become a premium affiliate is your best move. అంటే ఇప్పటివరకు కూడా ఇంకో పది మందిని మీరు డైరెక్ట్ రెఫర్ చేసుకున్నట్టయితే వీలైతే రెఫర్ చేసుకోండి, చేసుకుంటూ వీలైతే ప్రీమియం చేసుకోండి, దానివల్ల మీ ఇన్కమ్ చాలా పెద్ద మొత్తంలో పెరిగే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నాడు. Thousands have already successed by inviting friends and helping them become premium affiliates. It's your turn to join the fun. అంటే వేలాది మంది ఆల్రెడీ జాయిన్ అయ్యారు, సక్సెస్ అయ్యారు ఇన్వైట్ చేయడం, మీరు కూడా ఆ ప్రయత్నం చేయండి చెప్తా ఉన్నాడు. The countdown to the world first social metaverse is on and we cannot wait to see you there. Countdown to the world's first, ప్రపంచంలోనే మొట్టమొదటి సోషల్ మెటావర్స్ లాంచ్ కాబోతా ఉన్నది నైన్త్ డిసెంబర్ రోజు. సోషల్ మెటావర్స్ ప్రోటోటైప్ డిసెంబర్ నైన్త్న వస్తుంది. ఇవి మీకు ఇంగ్లీష్లో చదువుతూ తెలుగులో కూడా చెప్పే ప్రయత్నం చేశాను. ఇక్కడ తెలుగులో కూడా మీకు మ్యాటర్ ట్రాన్స్లేట్ చేసి పెట్టడం జరిగింది. మీరు ఇవన్నీ క్లియర్గా చదువుకునే ప్రయత్నం చేయండి. Thank you friends. ఇందులో ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే ఒకటే ఒకటి, అది ఇప్పటి వరకు వెనక ముందు చేసుకున్నామని బాధపడ్డ వాళ్ళ కోసము కంపెనీ చెప్తా ఉన్నాడు. వాళ్ళు పదిహేడవ తారీఖు రోజు సీనియర్ జూనియర్ ఎట్లా చేసుకున్నా క్యాల్కులేషన్ మాత్రం టీం ప్రకారమే క్యాల్కులేట్ చేసి మనకు పదిహేడవ తారీఖు నాడు ఇన్కమ్ డిస్ట్రిబ్యూట్ చేస్తా అని ఈ లెటర్ ద్వారా ఆల్మోస్ట్ స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశాడు. అది నాకు అర్థమైన లెటర్ సిస్టమ్ కాబట్టి సెవెంటీన్త్ నాడు ఇస్తామని చెప్తూ, ఎందుకంటే మీకు హాలిడేస్లో యూజ్ చేసుకోవచ్చు అంటున్నారంటే వంద శాతం మంగళవారం పదిహేడు డిసెంబర్ నాడు మేము అన్నింటినీ తిరిగి లెక్కిస్తాము. మీ నెట్వర్క్ చెల్లింపు ప్రీమియం వినియోగదారులందరికీ మీరు పూర్తి బోనస్లను అందుకుంటారని నిర్ధారించుకోండి. క్లియర్గా తెలుగులో కూడా చెప్తున్నాడు. మన ట్రాన్స్లేట్ అయితే ఇదే అర్థం వస్తుంది. అందుకోవడానికి నిర్ధారించుకోండి అంటే గ్యారంటీగా మీకు ఇస్తాము అనే టైప్లో చెప్తా ఉన్నాడు. సెవెంటీన్త్ రోజు మనకు మొదటి పే అవుట్ మన మె టరాకాస్ నుంచి రాబోతా ఉన్నది. దానికి బాగా మనకు కౌంట్ డౌన్ ఈరోజు టెన్ డేస్ టెన్ డేస్లో మనకు కంపెనీ యొక్క social metaverse prototype website app launch కాబోతా ఉన్నది. దానికి ముందు అందులో ఏమేం చేయాలనేది మనకు త్వరలో చెప్తా అంటున్నాడు. దానికోసం ఎవ్రీడే కంపల్సరీ టరాకాస్ను వీలైనప్పుడల్లా లాంచ్ లాగిన్ అయి చూసుకోండి అని చెప్తా ఉన్నాడు. మనం లాంచ్ అయిన తర్వాత ఆ సిస్టమ్ పైన మనం లాగిన్ అయ్యి ఎంత ఎక్కువసేపు టైం గడగలితే అంత ఆదాయం కూడా కంపెనీకి వచ్చే అవకాశం ఉంది, మనకు వచ్చే అవకాశం ఉంది అని కూడా చెప్తా ఉన్నాడు. ఇవి ఈనాటి న్యూస్ లెటర్ యొక్క క్లియర్ నాకు అర్థమైన వివరాలు. Thank you friends, best of luck.